ఇప్పటికి నీ దగ్గర భర్త చనిపోతే ఇంట్లో ఒకరికే ఇస్తావు నువ్వు రెండు వేల రూపాయలు. ఆయన చనిపోతే భార్య పేరు మీద మారుస్తలేరు. అట్లా నాలుగు లక్షల యాభై వేల మంది ఉన్నారు ఇప్పటికి మారు అని పేర్లు. మన మునుగోడు బై ఎలక్షన్లో ఒకసారి మార్చిండ్రు ఆ మునుగోడు కాన్స్టిట్యున్సీ వరకు. రెండు వేలు ఎక్కడ ఇప్పుడు నువ్వు రెండు వేలు ఇస్తున్నావు, మీ నాలుగు నాలుగు వందలు రెండు వేల నాలుగు అంటే ఇరవై ఏళ్ళ కింద. ప్లస్ ఆ రోజు మేము ముప్పై రెండు లక్షల ఇళ్ళు తెలంగాణ ఏరియాలో పార్టీలకు అతీతంగా రచ్చబండ దగ్గర మళ్ళొక్కసారి ఎవరన్నా ఇల్లు లేని వారంటే ఒక్క చెయ్యి కూడా లేవకూడదని చెప్పి పార్టీలకు అతీతంగా ఇల్లు కట్టించినాం లక్ష రూపాయలతోని. అంటే ఇవాళ పది లక్షల రూపాయల వాల్యూ, అది పది లక్షల రూపాయల వాల్యూ సిమెంట్ స్టీల్ ధరలు లేబర్ ధరలు చూస్తే నువ్వు ఎన్ని ఇల్లు కట్టినావు చెప్పాలి ఒక మాట. ఇప్పుడు మూడు లక్షలు ఇస్తా అని చెప్పి నీ కార్యకర్తలకు ఇస్తున్నావు, అది ఇంకా ఇయ్యలే, ఇస్తున్నా అని చెప్పి లెటర్లు ఇస్తున్నావు. లక్ష రూపాయలు అంటే ఇలా పది లక్షల రూపాయలు కట్టి ముప్పై రెండు లక్షల ఇల్లు కడితే నీ ముఖానికి ముప్పై వేల ఇల్లు కట్టలేదు నువ్వు. సిరిసిల్ల, జగిత్యాల, మన సిద్దిపేట, గజ్వేల మొత్తం కలిసి ముప్పై రెండు వేల ఇల్లు కట్టుకున్నావు. రాష్ట్రం మొత్తం కలిసి కూడా ముప్పై వేలు కట్టలే. ప్రాజెక్టుల విషయానికి వస్తే సాగర్ ఆయన కాకతీయ కానాలు చెప్పిండు, మేము ఉన్నప్పుడే చేసిండు. దీన్ని వైడనింగ్ చేసినావు నువ్వు, లైనింగ్ చేసినావు, అప్పటికే లైనింగ్ ఉన్నది అది. నాగార్జున సాగర్ ప్రాజెక్టు గురించి మెన్షన్ చేయలే. డిండి ప్రాజెక్టు కానీ శ్రీశైలం కానీ ఇవన్నీ కట్టింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వం. నువ్వు కట్టింది ఒక కాళేశ్వరం, రెండవది పాలమూరు. కాళేశ్వరంతో ఎన్ని రంగారెడ్డి వరకు నీళ్ళు వస్తున్నాయి ఇప్పటికీ, వికారాబాద్ వరకు నీళ్ళు వస్తున్నాయి చేవెళ్ళ నుంచి, టనల్ కూడా పూర్తయింది. నీ డబ్బా ఆశ కోసం కాళేశ్వరం ప్రాజెక్టు కట్టి కింది నీళ్లు పైకి లిఫ్ట్ చేసి మళ్ళీ కిందికి వదిలిపెడుతున్న వర్షంలో. ఇవాళ పాలమూరు ఒక్క మోటార్ కూడా రెడీ కాలే, ఏదో ఎలక్షన్లు వస్తున్నాయని చెప్పి నువ్వు ఇవాళ దాన్ని ప్రారంభిస్తున్నావు. ఏ ప్రాజెక్ట్ క్లియర్ చేసినావు? Srisailam left bank canal tunnel scheme నేను రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి శాంక్షన్ చేయించి డెబ్బై శాతం పూర్తి చేసిన, డెబ్బై ఐదు శాతం కూడా పూర్తి చేయలేను. ఇంకా పదిహేను అయింది. అది మా శ్రీశైలంకి వెళ్ళి గ్రావిటీ ద్వారా ఎయిట్ ట్వంటీ ఫోర్ లెవెల్ ఉన్న డెడ్ స్టోరేజ్ ఉన్న నల్గొండ జిల్లా మొత్తం కూడా మూడు వందల అరవై రోజులు నీళ్ళు వస్తాయి. జగన్మోహన్ రెడ్డి ఇలా రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ సంగమేశ్వర కానీ ఈ పోతిరెడ్డిపాడుని ఎనభై ఎనిమిది వేల క్యూసెక్స్ పెంచే అవకాశం లేకుండే ఆ సొరంగా పక్కన పెట్టినావా లేదా నువ్వు? ఒక రెండు వేల కోట్లు ఇస్తే అయిపోతున్నది. బ్రాహ్మణ వేల ప్రాజెక్టు తొంభై శాతం చేస్తే పది శాతం చేయలే. మన మోటార్ మిగిస్తే పోయి ట్రయల్ అని చేసిన నేను పోయి ఏ కొత్త ప్రాజెక్ట్ చేసినా చెప్పాలి. అందుకే నేను చాలా చాలా మాట్లాడి దీన్ని ముఖ్యంగా తెలంగాణ విషయాన్ని నేను ఖండిస్తున్నా. నీ దగ్గర తెలంగాణ ద్రోహులు ఎంతమంది ఉన్నారు? నాగేందర్ కట్టె పట్టుకొని ఇష్టం ఉన్నట్టు మేము రాజీనామా చేసి నేను మంత్రి పదవికి నిరాహారదీక్ష చేసే సమయంలో నా ఎమ్మటి అందరు కాంగ్రెస్ వాదులు అందరూ వచ్చిండ్రు. సరే కొందరు చేయకుండొచ్చు, కానీ నాగేందర్ కట్టె పట్టుకొని ఇష్టం ఉన్నట్టు తెలంగాణ వాదులను కొట్టిండు. ఆ నాగేందర్ ఏ పార్టీలో ఉన్నాడు?
తలసాని శ్రీనివాస్ యాదవ్, అరే కేసీఆర్ ఇదే మాట నీకు రికార్డులో చూపిస్తా, ఫుట్బాల్ లాగా ఆడితే తంతే అవతల పడుతూ హైదరాబాద్ రాకుండా అన్నాడు. ఏ పార్టీలో మంత్రి ఉన్నాడు? మాగంటి గోపీనాథ్, అరికపూడి గాంధీ, వీరికి ఏమైనా సంబంధమా తెలంగాణకు? మల్లారెడ్డి కాలే పాలంకుండు పూలంకుండు భూములు కబ్జా చేసిండు. ఏం తెలంగాణ ఉద్యమం సంబంధం అని మంత్రి పదవి ఇచ్చినావు? పట్నం మహేందర్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఉన్నాడా? సబితా ఇంద్రారెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి దగ్గర ఉన్నాడు, ఆమె మంత్రి పదవి ఇప్పుడు ఎందుకు ఇచ్చినావు? తెలంగాణ ద్రోహులంతా నీ క్యాబినెట్లో పెట్టుకొని నువ్వు ఉల్టా కాంగ్రెస్ పార్టీ మొత్తం తెలంగాణ ద్రోహులు అని ఏదో మాట్లాడండి. చాలా పాయింట్లు ఉన్నాయి, మీరు ఏమైనా అడిగితే దానికి ఆన్సర్ చెప్తా. కానీ తెలంగాణ ద్రోహంతా నీ క్యాబినెటే. తెలంగాణ మా ఎంపీలు పొన్నం ప్రభాకర్ కన్వీనర్గా మా ఎంపీలని సొంత పార్టీలో సస్పెండ్ చేసిన చరిత్ర ఈ డెబ్బై ఏళ్ళ చరిత్రలో ఎక్కడ కూడా లేదు. స్పీకర్ ఉండి అధికార పార్టీ ఎంపీలు కూడా సస్పెండ్ కాబడ్డారంటే చరిత్రలో మొదటిసారి. ఆ ఎంపీలందరూ బ్రతికే ఉన్నారు. ఐదేళ్ళు నువ్వు ఎంపీ ఉన్నావు, విజయశాంతి ఉండే, విజయశాంతి ఆమె వేరే వెళ్ళిపోయింది. నువ్వు ఒక్కసారి జై తెలంగాణ అన్నాడు ఆ పార్లమెంట్లో? తెలంగాణ మీద ప్రసంగించింది ఆయన. మా ఎంపీలు సొంత పార్టీ ఎదిరిస్తే సోనియా గాంధీ హౌజ్లో ఉండి సస్పెండ్ చేయించింది. నేను సొంత పార్టీ కిరణ్ కుమార్ రెడ్డి అడ్డం పడితే మంత్రి పదవి రాజీనామా చేసి గవర్నర్కి లేఖ ఇచ్చిన, సీఎంకి ఇవ్వలే. నిరాహార దీక్ష చేస్తే నీ టీఆర్ఎస్లో ఉన్న ఆయన లేడప్పుడు, టీఆర్ఎస్ ఉన్నప్పుడు ఉన్న ఎమ్మెల్యే హరీష్ అందరూ రోజు నా దగ్గరికి వచ్చేది నల్గొండకు. అంటే నేను కాంగ్రెస్ పార్టీ కాదా? తెలంగాణ ద్రోహులంతా నీ క్యాబినెట్లా నీకు ఎమ్మెల్యేలుగా ఉన్నారు. పువ్వాడ అజయ్కి ఏం సంబంధం? తెలంగాణ ఉద్యమానికి ఏం సంబంధం? ఆయన చిట్చాటం పెట్టిన దాన్ని, ఎందుకంటే మీరు అన్ని టీవీలలో వస్తున్నది, పేపర్లో రేపు వస్తుంది కాబట్టి నేను చాలా సీరియస్గా చెప్తున్నా కేటీఆర్, మళ్ళీ ఒకసారి ఈ కాంగ్రెస్ పార్టీ లేకుంటే తెలంగాణ రాదు. కేసీఆర్ మీ నాయననే ఒప్పుకున్నాడు, అసెంబ్లీ రికార్డులో ఉన్నది, నీకు పాపం తగులుతుంది చెప్తున్నా. సోనియా గాంధీ లేకుంటే ఏ ఆ భవిష్యత్తులో ఏ లీడర్ ఉన్నా రాదు. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా సత్యం ఇది. ఆమె తెలంగాణ దేవత అని పద్నాలుగు మంది హరీష్ రావుని అలా భార్యను పక్కన పెట్టి నీ సొంత కుటుంబ సభ్యులను పోయి కలిసి వచ్చి ఆమె దగ్గర టీ తాగి బయటకు వచ్చి గ్రూప్ ఫోటో దిగిన సంగతి మర్చిపోయినావా? ఎందుకు కలిసిన కేసీఆర్ సోనియా గాంధీని? కేటీఆర్ నీకు మీ నాయన, మీ అక్కలు, చెల్లెళ్ళు, అత్తలు ఎందుకు పోయారు మీరు? సోనియా గాంధీ తెలంగాణ ఇచ్చిన కృతజ్ఞత పోయి ఎందుకు చెప్పినావు నువ్వు?
పనికిరాని మాటలు మాట్లాడకు. ఇప్పటికెళ్ళైనా కాంగ్రెస్ పార్టీ జోలికి రావద్దు. నువ్వు చేసిన అధికారం ఏంది? పదేళ్ళు అయింది. ఏ వెలుగు పెట్టినావు? ఒక ఇల్లు కట్టినావా? ఒక ఉద్యోగం ఇచ్చినావా? ఇంటర్మీడియట్ పేపర్ దిద్ద కాదు, అది నీ చుట్టానికి ఇచ్చుకుంటే వాడు మోసం చేసి మూడు వందల యాభై కోట్లు వేసుకపోయిండు. పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ పెట్టరాదు. ఆ స్కామ్ నడిచి అంత దోషులను బయట తీస్తే దాని సిట్ ఆఫీసర్ ఏఆర్ శ్రీనివాస్ని ట్రాన్స్ఫర్ చేపిస్తారు. ఇవన్నీ చరిత్ర కూడా రేపు పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బరాబర్ బయట పెడతాం.
తెలంగాణ ద్రోహాలు
అదే తెలంగాణ ద్రోహి నాగేంద్రని ఫస్ట్ తీసేయాలి. తెలంగాణ అంటే ఫుట్బాల్ ఆడుతా బక్కోడా అన్న తలసాని శ్రీనివాసం డిస్మిస్ చేయాలి. మల్లారెడ్డి, మాగంటి గోపీనాథ్, పువ్వాడ అజయ్, అరికెపూడి గాంధీ, సుధీర్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, ఇంకా చెప్పాలా పేర్లు ఆయన క్యాబినెట్లా?
తెలంగాణ వ్యతిరేకమైన షర్మిల మీ పార్టీలో
అరే వీళ్ళ సంగతి చెప్పు, వీళ్ళని ఫస్ట్ సస్పెండ్ చేయి, నేను దాని గురించి ఆన్సర్ ఇస్తున్నాను.
ఇప్పుడు
తెలంగాణ దొంగలని తెలంగాణ అంటే కట్టె పట్టుకొని కొట్టిన నాగేందర్ గారిని నీ పార్టీలో ఎమ్మెల్యే చేసుకుని సిగ్గు లేదు.
revanth reddy గురించి మాట్లాడండి.
అరే నేను అడిగిన దానికి కేటీఆర్ సూటిగా ప్రశ్నిస్తున్నా, తెలంగాణ ద్రోహుని నీ అయ్యని ఫుట్బాల్ ఆడుతా అంటే నీకు సిగ్గు లేకుండా మంత్రి పదవి ఇచ్చిన మొదటిసారి మంత్రి పదవి పార్టీ రాజీనామా చేయకుండా తెలుగుదేశం గెలిచినోనికి మంత్రి పదవి ఇచ్చినావు. ఒక పద్ధతి లేదు, పాడు లేదు మాట్లాడటానికి. ఈ చిట్చాట్ అని చెప్పి ఎటు కూడా ఉందని చెప్పి నువ్వంటే అమెరికా వచ్చి పెద్ద చేసినట్టు outer ring road, P V Narasimha express highway, international airport ఆ ఏరియాలో కట్టేబట్టే, అవుటర్ రింగ్ రోడ్డు కట్టబట్టే ఇన్ని IT కంపెనీలు ఎందుకు వస్తున్నాయంటే ఎయిర్పోర్ట్ తీస్తే ఫిఫ్టీన్ డే ఫిఫ్టీన్ మినిట్స్లో నేను IT మినిస్టర్గా చేసినప్పుడే ముప్పై ఐదు వేల ఎక్స్పోర్ట్స్ ఉన్నాయి. కానీ సెకండ్ ఉన్నాం. ఇప్పుడు కూడా బెంగళూరు ఫైవ్ లాక్ ఐదు లక్షల కోట్ల ఎక్స్పోర్ట్ ఉన్నది. నువ్వు ఎక్కడున్నావు? అక్కడ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్టు, అక్కడ financial district, outer outer ring road మేము పెట్టబట్టి రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ప్లానింగ్తోని రాజశేఖర రెడ్డి గారు twenty four months dead line పెట్టుకొని పూర్తి చేస్తే అదంతా కూడా అక్కడికి వచ్చి ప్రతి ఒక్కరికి ఏంటంటే ఈవెన్ బెంగళూరు పోవాల్సిన వాళ్ళు కూడా ఎయిర్పోర్ట్ ఇటు సైడ్ ఉంటే సిటీకి ఇటు సైడ్ ఉంటుంది, త్రీ అవర్స్ పడుతుంది వాళ్ళకు. సింగపూర్ దుబాయ్కి వెళ్ళే ఫ్లైట్లో ఎంత టైం పడుతుందో బెంగళూరు ఎయిర్పోర్ట్కి వెళ్ళి I T park electronic city రావాలంటే మూడు గంటలు పడుతుంది. వెదర్ కానీ హెచ్ఆర్ ఎంప్లాయ్మెంట్ కూడా చీప్గా తెలంగాణలో దొరుకుతుంది కాబట్టి అందరు తెలంగాణలో ఇండస్ట్రీస్ పెడుతున్నారు. అది కాంగ్రెస్ పార్టీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేయబట్టి ఈరోజు ఈ IT company export అయినాయి. నువ్వు ఏం చేసినావు? ఒక మూసి క్లీన్ చేసినావా?
ఐదు లక్షల కోట్లు అప్పు చేసి ఎస్టీపీ లేకుండా డ్రైనేజ్ వదిలిపెడితే పది జిల్లాలు ఇవ్వాలా, నల్గొండ లాంటి జిల్లాలు నాశనం అయిపోతుంటే నీకేమైనా ఎడ్యుకేటెడ్ మ్యాన్వా కేటీఆర్, చదువుకున్న వ్యక్తివా? అంత డ్రైనేజు వితౌట్ ట్రీట్మెంట్ నువ్వు వదిలిపెడితే నల్గొండ జిల్లాలో లంగ్స్ ఖరాబ్ అయ్యి ఎంతమంది ఏడుస్తుండంటే ఎంత ఘోరమైన పరిస్థితి, చెప్పలేని పరిస్థితి.
జాతీయ పార్టీలు అన్ని కూడా ఢిల్లీ బానిస పార్టీలు అంటున్నారు సార్. జాతీయ పార్టీలు అన్ని కూడా ఢిల్లీకి బానిస పార్టీలే అంటున్నారు.
దీన్ని జోక్ ఏం చెప్పాలంటే మహబూబ్ అలీనో పద్మాదేవేందర్ అడిగితే చెప్తుంది. ఆయన పద్మాదేవ పద్మాదేవ డిప్యూటీ స్పీకర్ ప్రగతి భవన్ పోతే అపాయింట్మెంట్ నీ పేరు లేదంటే నువ్వు వంద వంద కిలోమీటర్ స్పీడ్లో రివర్స్లో వచ్చింది ఆ డ్రైవరు. టీవీలలో చూసిందా? ఇంకొక ఆయన మహమూద్ అలీ, ఆయన ఓటు లేదు పీటు లేదు అని చెప్తే నాలుగు ఓట్లు వచ్చేది కాదు. ఏమైనా దట్టి కడతా అని పనికొస్తాడు. ఏ ఫంక్షన్ పోగానే లేవగానే కేసీఆర్కి ఈ సైడ్ కూడా కడుతుంటాడు. ఆయన నూట ఇరవై స్పీడ్లు వచ్చింది అనుకోడు హోమ్ మినిస్టర్ కారు, చల్ బయటికి నాడు నీకు అపాయింట్మెంట్ లేదు పోనీ. ఎవరిది రా బానిసత్వం? ఎవరిది రా బానిసత్వ పార్టీ? కాంగ్రెస్ పార్టీలో సర్పంచ్ రాజశేఖర రెడ్డి బెడ్రూమ్లోకి పోయేది. నేను ఎమ్మెల్యేగా అపాయింట్మెంట్ లేకుండా వంద సార్లు కలిసిన. నేనే కాదు, ప్రతి ఎమ్మెల్యే, ప్రతి ఎంపీపీ, ప్రతి జడ్పీటీసీ, ఈ అందరితో పాటు ఐదు వేల మంది ప్రతిరోజు ఇదే ప్రగతి భవన్లో ప్రజా దర్బార్ నిర్వహించి ఆ ప్రజా దర్బార్ కిరణ్ కుమార్ రెడ్డి అనే ఓఎస్డీని పెట్టి ఆయన కింద పది మంది స్టాఫ్ పెట్టి అందరు problem ninety percent problem solve చేసినాం. అది ప్రజాస్వామ్యం, నీది బానిసత్వం. వంద సార్లు అపాయింట్మెంట్ పోయిన ఐదేళ్ళు, ఇప్పుడు ఐదేళ్ళు ఎంపీగా వంద సభ వంద సార్లు అపాయింట్మెంట్ అడిగిన నేను ఒక్కసారి లోపలికి వస్తా, నా కొన్ని రిప్రజెంటేషన్స్ ఉన్నాయి. పోయినసారి నా అసెంబ్లీ, ఎస్ఎల్బిసి టన్నలు, బ్రాహ్మణ వెళ్ళాలో, ఇప్పుడు భువనగిరి పార్లమెంట్ అని నా టర్మ్ కూడా ఇంక ఎనిమిది నెలలు అయిపోతుంది. పది సంవత్సరాలకెళ్ళి అడుగుతుంటే అపాయింట్మెంట్ ఇయ్యవు. ఇట్లా ప్రైమ్ మినిస్టర్ కార్డు పంపిసి వస్తే ఐదు వేల కోట్లు తీసుకొచ్చి ఇలా హైవేస్ వేసుకుంటున్నాను నేను. భద్రాచలం హైవే ఎల్బీ నగర్ నుంచి ఆందోళన మైసమ్మది, Nakrekal to Sagar highway complete చేయించిన. నేను కాంగ్రెస్ పార్టీ కరడు కట్టిన ఎప్పుడు తిడతాను తెలుసు, బీజేపీని తిడతా, బీఆర్ఎస్ తిడతాం. అంటే ప్రజాప్రతినిధి అంటే గౌరవం ఇచ్చాడు. నేను బీజేపీ పార్టీని మెచ్చుకుంటలేను, కానీ నువ్వు అపాయింట్మెంట్ అయ్యావు, నీ నీ మంత్రులని పోలీసులు తన్నినంత పనిచేసి మమ్మూదాలంటే డిప్యూటీ స్పీకర్ వెనక వెళ్ళగొట్టినావు. ఇదే ఈటల రాజేందర్ చెప్పిండు వంద సార్లు, ఎన్నిసార్లు కళ్ళ బా ప్రగతి భవన్ పోయి ఏడ్చినాం మేము. ఏడ్చి వచ్చినా అని ఈటల రాజేందర్ ఫైనాన్స్ మినిస్టర్గా ఏడ్చినా అని చెప్పిండు. వీటన్నిటి సమాధానం చెప్పు కేసీఆర్. నీ దగ్గర పనిచేస్తున్న వాళ్ళు బానిసత్వం నీ పార్టీలో ఉన్న వాళ్ళు చెప్పిండు. నీ మంత్రులు నిలగొట్టినప్పుడు వీడియోలలో వచ్చినాయి. మంత్రి లోపలి కారు వస్తే ఏమైందా నీకు? మంత్రి అంటే ముఖ్యమంత్రితో సమానం. మేము ఎప్పుడు మా ముఖ్యమంత్రి మీ ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేనే కాదు, నూట ఎనభై ఆరు మంది కాంగ్రెస్ ఎమ్మెల్యేలు రాజశేఖర రెడ్డి ఉన్నా ఏ ముఖ్యమంత్రులు ఇప్పుడు అపాయింట్మెంట్ తీసుకోలే. ఎవరిదిరా బానిసత్వం?
మన ముఖ్యమంత్రి సీఎం కేసీఆర్ అభ్యర్థి ఉన్నారు, కాంగ్రెస్ ఎవరు ముఖ్యమంత్రి అభ్యర్థి అని ఆయన అంటున్నారు.
అంటే ముఖ్యమంత్రి ఈయన ఉన్నాడు, నెక్స్ట్ కేటీఆర్, తర్వాత హిమాన్షు ఉంటాడు. కాంగ్రెస్ పార్టీలో ఎవరైనా కావచ్చు. ఒక్క ఎమ్మెల్యే లేని కిరణ్ కుమార్ రెడ్డి కూడా అయ్యిండు. ఇందులో ఎవరైనా అవుతారు కాంగ్రెస్ పార్టీ. ఏముంది, గెలిచిన ఎమ్మెల్యేలు వాళ్ళ అభిప్రాయం తీసుకొని మెజారిటీ ప్రకారం నిర్ణయిస్తుంది హైకమాండ్. అదొక ప్రజాస్వామ్యం. నువ్వు తర్వాత కేటీఆర్, కేటీఆర్ సీఎం కావాలి, కేటీఆర్ సీఎం కాని వాడు పాలాభిషేకం చేస్తుంటాడు. వాడు హిమాన్షురావు పోయి నా జన్మ ధన్యమైంది, గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్ కట్టించాడు. వాళ్ళు తా వాళ్ళ తాతనే కదా ముఖ్యమంత్రి. ఐదు లక్షల కోట్లు అప్పు చేసి హిమాన్షు అన్నారే, నువ్వు చందాలు అడిగి తీసుకొచ్చినావు, ముఖ్యమంత్రి మనోడు కాబట్టి చందాలు ఓడని ఇస్తాడు, నువ్వు మీ ఇంట్లోనే ఉంటాడు కదా, పోయి తాతను పట్టుకొని తాత ఐదు లక్షల కోట్లు అప్పు చేసినావు, గవర్నమెంట్ స్కూల్లో బాబా తెలంగాణ బాత్రూమ్ కట్టమని చెప్పొచ్చు కదా. నేను పోయినసారి అసెంబ్లీలో ఐదు సార్లు మాట్లాడిన ఇష్యూ, గవర్నమెంట్ స్కూల్లో బాత్రూమ్ లేవు, గర్ల్స్ ఇబ్బంది పడుతుండ్రు, బాయ్స్ ఇబ్బంది పడుతుండ్రు, మంచినీళ్ళు లేవు. ఎన్నిసార్లు మాట్లాడినా ఆ రికార్డులో ఉన్నాయి ఇవాళ. ఇప్పుడు హిమాన్షు అంటుండు. మన హిమాన్షు అనగానే మారి గవర్నమెంట్ స్కూల్ ఏమైనా తెరిపిస్తారో చూడాలి.
కాంగ్రెస్ పార్టీ అంటే సీట్లు ఎవరు మూటలు మూటలు అంటారు.
మొన్న మనిషికి నూట పదిహేను టికెట్లు ఇచ్చి మనిషికి పది కోట్ల రూపాయల క్యాష్ ఇచ్చి పంపించినట్టు మాకు.